Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ శివజ్యోతి. ఇప్పుడు మనం amaraveerula stupam దగ్గర ఉన్నాము. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన భారతదేశానికి స్వతంత్రం వస్తే మన తెలంగాణ అంటే అప్పటి హైదరాబాద్ రాష్ట్రానికి మాత్రం nineteen forty eight September seventeen వచ్చింది. ఈ సందర్భంగా ఇక్కడ అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పిస్తున్నారు. ఇప్పుడు మనం వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ముఖ్యంగా తెలంగాణలో భారత భారతదేశం విలీనమైంది. కానీ ఆ విలీనమైన తర్వాత ప్రధానంగా వచ్చిన సమస్యల్లో మొట్టమొదటి సమస్య ఉంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిరుద్యోగ సమస్య. కానీ ఆ నిరుద్యోగ సమస్యని గత ప్రభుత్వాలు ఏ ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఏ ఏ ఏ ప్రభుత్వాలు కూడా గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కూడా నిరుద్యోగులకు బాధనే మిగులుతున్నాయి, నిరు నిరుద్యోగులకు ఆత్మాభిమానం లేకుండా చేస్తున్నాయి. నేను ఈ మాట ఎందుకు అంటున్నా అంటే గతంలో అనేక సార్లు మా దగ్గరకు వచ్చి మా దగ్గర మా లైబ్రరీలోకి వచ్చి మా స్టడీలకు వచ్చి కూర్చున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అనే కాంగ్రెస్ ప్రభుత్వము మీకు వస్తేనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. కానీ తీరా చూస్తే ఈరోజు ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే ఖాళీ ఉన్నాయి. అంటే మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసి అధికారంలోకి వచ్చిందని క్లియర్గా అర్థమవుతుంది. ఆ తర్వాత సంవత్సరంలో ఇస్తామని చెప్పేసి పాత అన్ని నోటిఫికేషన్లు ఇచ్చిన ఉద్యోగాలను నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్లు రాసిన ఉద్యోగాలను పత్రాలు ఇచ్చి వాళ్ళ లెక్కలు వేసుకుంటున్నారు. ఏదైనా చట్టం ఉంటే చట్టం వచ్చిన తర్వాత చట్టం వచ్చిన తర్వాత చట్టం పాస్ అయిన తర్వాత ఆ చట్టం యొక్క విలువ ఉంటుంది. కానీ చట్టం రాకన్నా ముందే ఆ చట్టం చట్టంకి సంబంధించిన విలువ లేకుంటుంది. ఒకసారి ఆ తర్వాత ఆ తర్వాత ఒకసారి మనం గమనిస్తే ఒక మంత్రి యాభై వేలని, ఒక ముఖ్యమంత్రి అరవై వేలని, ఇంకో మంత్రి డెబ్బై వేలని, ఇంకో మంత్రి లక్ష అని చెప్పేసి నిరుద్యోగుల యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారు. నిరుద్యోగ యొక్క నిరుద్యోగ నిరుద్యోగుల పైన అనునిత్యం వీళ్ళ దాడి జరుగుతుంది. ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింది స్థాయి వరకు అడుగడుగున దాడి జరుగుతుంది. నిరుద్యోగుల వైపున నిరుద్యోగుల విధానాలపైన దాడి జరుగుతుంది. ఈరోజు పోలీసులచే ఎక్కడ చూసినా పోలీసులచే అణిచివేత గురి చేస్తున్నారు. ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకుంటామన్నా వెళ్తామా బంద్ చేస్తామనేది మేము అని చెప్పేసి కోర్టు చెప్పినా కూడా మళ్ళీ వెళ్ళి ఆ యావత్ తెలంగాణ నిరుద్యోగుల పైన ఉద్యమమే చేస్తున్నారు. మేము ఉద్యమం చేస్తే మా పైన మీరు యుద్ధం చేస్తున్నారు. అందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ లీడర్లని కాంగ్రెస్ లీడర్లని హెచ్చరిస్తూ ఉన్నాం మేము ఈ ఈ వేదిక నుంచి. మీరు గనక మీరు గనక ఇప్పుడే గ్రూప్ వన్ని మా పైన యుద్ధం చేస్తున్నట్టు డివిజన్ బెంచ్ కోకుండా డివిజన్ బెంచ్ కోకుండా మళ్ళీ రీ ప్రిలిమ్స్ నిర్వహించాలి. రీ ప్రిలిమ్స్ నిర్వహించకన్నా ముందే జియో ట్వంటీ నైన్ రద్దు చేయాలని చెప్పేసి యావత్ తెలంగాణ నిరుద్యోగుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మరి ఇప్పుడు కాంగ్రెస్
ఫైట్ చేయలే. మొట్టమొదటిసారిగా ఇప్పుడు రద్దు చేసింది G O twenty nine, G O forty six, G O one nought eight. ఈ మూడు జీవోలను ఇమ్మీడియట్గా రద్దు చేయాలి. దానికోసం మా ఎంట ఉండాలి. ఈరోజు ఆహ్వానించడం ప్రతిరోజు కూడా మా ఎంట రాజగోపాల్ అన్న మా ఎంట ఉండాలి. అట్లా ఉంటేనే ఆ రోజు మేము ఆహ్వానిస్తాం. ఆ రోజు
ఈరోజు ఏం ఏం భరోసా
ఇచ్చిండు నిరుద్యోగులకు.
మా ఎంట ఉండని భరోసా ఇచ్చిండు, మా ఎంట ఉంటాడా లేదని ఫ్యూచర్లో తెలుసా.
అంటే ఆయన కూడా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. మరి మీరు ఎందుకు మాట్లాడట్లేరు దాని గురించి?
యాభై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు. అదంతా కూడా నేను ఎప్పుడు చెప్తున్నా, మేము మాకు యాభై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు. ఓన్లీ పత్రాలు మాత్రం ఇచ్చిండ్రు, పత్రాలు మాత్రమే మాకు ఇచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఓన్లీ పత్రాలు మాత్రమే మాకు ఇచ్చిండ్రు, పత్రాలు మాత్రం ఇచ్చిండ్రు, నోటిఫికేషన్ లేదు. ఇచ్చిన నోటిఫికేషన్లు ఏంట, నాలుగు నోటిఫికేషన్లు ఇచ్చిన నాలుగు నోటిఫికేషన్లలో ఒకటే నోటిఫికేషన్ రిజల్ట్ వచ్చింది. ఐదు వేల తొమ్మిది వందలు కలిపినటువంటి డిఎస్సి మాత్రమే రిజల్ట్ వచ్చింది. ఇంకా మూడు నోటిఫికేషన్లు రిజల్ట్ రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత పదకొండు వేల ఆరు వందల పోస్టులు మాత్రమే రిలీజ్ చేసిండ్రు. మీ మిగతా ఐదు వేల ఆరు వందల పోస్టులకు ఇంకా రిజల్ట్ ఇవ్వలేదు. మాకు యాభై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు, అరవై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు, లక్ష ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇదంతా Congress party ఆడుతున్నటువంటి నాటకం.
Right, thank you.
అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, డెబ్బై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, లక్ష ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చినామని చెప్పేసి పూటకో మాట గడియకో మాట మాట్లాడుతూ ఉంది. కానీ ఈ ప్రభుత్వం వాళ్ళు ఎన్ని ఖాళీలు గుర్తించారు, దానికి ఆర్థిక శాఖ నుంచి ఎన్ని క్లియరెన్స్ తీసుకొచ్చారు, దాని తర్వాత వాళ్ళ నోటిఫికేషన్ విడుదల చేసింది ఫస్ట్ స్పష్టం చేయాల్సి ఉంది. కానీ నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈ ప్రభుత్వానికి తగదనేసి మేము నిరుద్యోగుల తరపున హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా పోస్టులు ఇప్పటికీ ఇంకో ఆరు నెలల దాకా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో రాష్ట్రంలో కనబడతలేదు. ఎందుకంటే దాదాపు ఇరవై రెండు నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి అధికారంలో, కానీ ఒక్క ఉద్యోగ ఖాళీలను కూడా గుర్తించలేదు ఈ పరి ప్రభుత్వం. దాని పట్ దాని పట్ దాని ప్రకారం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి నిరుద్యోగులపైన ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటికే ప్రమోషన్ల మీద ప్రమోషన్లు, రెండు ప్రమోషన్లు పోయినాయి. దాదాపు డిఎస్సిలో పోయిన సంవత్సరం డిప్యూటీ సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా ఇరవై రెండు వేల ప్రమోషన్ అని చెప్పేసిరు, అదొక నోటిఫికేషన్ ఇచ్చారు. దాని ద్వారా కూడా భర్తీ చేయాల్సిన ఉద్యోగాలు ఇరవై రెండు ఖాళీగానే ఉన్నాయి. మళ్ళీ మొన్న కూడా నాలుగు వేల ఐదు వందల డిఎస్సి పోస్టులను కూడా మళ్ళీ భర్తీ చేసి ప్రమోషన్ల ద్వారా భర్తీ చేశారు. అదేవిధంగా రెండు నోటిఫికేషన్లు అయినాయి. మరి నిరుద్యోగులతో ఎందుకు భర్తీ చేస్తూ ఉన్నారు? మీ జీవో ప్రకారం చూసుకున్నా కూడా డెబ్బై శాతం ప్రమోషన్ పోతే ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సిందే కదా. అవి కూడా ఖాళీలు ఉన్నాయనేసి స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి కదా, మీరు ఎందుకు నోటిఫికేషన్ ఇస్తలేరు? అదేవిధంగా జీపీఓలకు సంబంధించింది కూడా దాదాపు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను కూడా మీరు ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ తీసుకున్నారు. మరి దానికి ఎందుకు భర్తీ చేస్తలేరు? అంటే మీకు ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం లేదా? అదేవిధంగా ఎస్ఐపిసికి సంబంధించి కూడా పది ఇరవై వేల పోస్టులు కూడా ఖాళీలోనే ఉన్నాయి. అదేవిధంగా విఆర్ మన గ్రూప్ సంబంధించిన ఉద్యోగాలు కూడా భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. గ్రూప్ టూ ఎందుకు భర్తీ చేస్తలేరు మీరు? గ్రూప్ వన్కి సంబంధించి కేసులో పెండింగ్ ఉంది, అది తేలేది కాదు, చేసేది కాదు. మీరు చేసేది ఏదో గత మీరు చేసిన అన్యాయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇక్కడ నుంచి అక్కడ, అక్కడి నుంచి అక్కడ వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి ఎటువంటి అడ్డంకులు లేని గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఎందుకు ఇప్పుడు ఎందుకు దాకా భర్తీ చేస్తూ ఉంది అంటే నిరుద్యోగులపై మీకు చిత్తశుద్ధి లేదనే విషయం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలుస్తూ ఉంది.
Rajagopal Reddy గారు ప్రభుత్వం తరపున వచ్చారా ఇప్పుడు ఇక్కడికి? ఎట్లా వచ్చిరండి?
ఓకే అండి, ఇప్పుడు తెలంగాణ విమోచన దినోత్సవం అని, విలీన దినోత్సవం అని, విద్రోహ దినోత్సవం అని ప్రస్తావిస్తారు. అసలు ఏంటి అది చెప్పండి.
అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈరోజు మనకి వచ్చేసి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు హైదరాబాద్ రాష్ట్రం అనేది భారతదేశంలో విలీనమైన రోజుగా మనం ఈరోజు చేసుకుంటాం. యాక్చువల్లీ భారతదేశాన్ని మొత్తం కూడా స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు స్వతంత్రం వస్తే భారతదేశానికి ఆ రోజుల్లో ఐదు వందల అరవై రెండు సంస్థానాలు భారతదేశంలో ఉన్నాయి. ఐదు వందల అరవై రెండు సంస్థానాల్లో భారతదేశంలో ఉంటే అన్ని దాదాపు ఐదు వందల అరవై ఎనిమిది స్థాన సంస్థానాలు ఐదు వందల యాభై ఎనిమిది సంస్థానాల వరకు భారతదేశంలో విలీనమైనవి. సర్దార్ వల్లభాయ్ పటేలు ఆధ్వర్యంలో అన్ని విలీనమైనవి. కానీ నాలుగు సంస్థానాలు మాత్రమే, ఒకటి వచ్చేసి మన హైదరాబాదు, తర్వాత జమ్మూ కాశ్మీరు, జూనాగఢ్, కోజికోడ్, ఈ నాలుగు సంస్థానాలు మాత్రమే భారతదేశంలో విలీనం కాకుండా మిగిలిన నాలుగు స్వతంత్రంలో కూడా వీళ్ళు రాజులు పరిపాలించుకుంటున్నారు. యాక్చువల్లీ భారతదేశంలో ఐదు వందల అరవై రెండు సంస్థానాల్లో అన్ని చేరిని నాలుగు తప్ప ఈ నాలుగిట్లో ఒకటి బాణ వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రం అనేది ఒకటి ఉంది. కాబట్టి ఈ హైదరాబాద్ రాష్ట్రానికి కూడా స్వతంత్రం కావాలని మనం పోయి మనం అప్పుడు కూడా నిజాం పరిపాలిస్తూనే ఉన్నాం మనం హైదరాబాద్ రాష్ట్రాన్ని. ఆ నిజాం పరిపాలిస్తుండగా కూడా మనకి అనేక హత్యాకాండలు జరిగినాయి, అనేక మరణకాండలు జరగడం కూడా జరిగింది. బతుకమ్మ ఆడుతుంటే కూడా లేడీస్ అనే వాళ్ళు మనకి ఆ బతుకమ్మను కూడా ఆడుతుంటే బట్టలు లేకుండా వివస్త్రం కూడా బతుకమ్మ ఆడించడం దాఖలాలు కూడా మన హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఆ రాష్ట్రంలో నుంచి నిజాం పరిపాలన అనేది హైదరాబాద్ రాష్ట్రంలో ఇంకా కొనసాగుతూనే ఉంది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చినా కూడా హైదరాబాద్ రాష్ట్రంలో నిజాం పరిపాలన అనేది కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఆ కొనసాగింపుని వద్దు మాకు, హైదరాబాద్లో రాష్ట్రంలో నిజాము పరిపాలన వద్దు మాకు, మాకు కావాల్సిందల్లా మేము కూడా భారతదేశంలో ఒక భాగమే కాబట్టి ఈ భారతదేశంలో కూడా మా హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయమని మన సర్దార్ వల్లభాయ్ పటేల్కి మన కాడ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా వెళ్ళి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు తాత్కాలిక ప్రధానిగా పనిచేస్తున్న ఆయన కోరారు. మన వాళ్ళు వెళ్ళి వెళ్ళడం వల్ల మనోళ్ళు వెళ్ళి కోరడం వల్ల అప్పుడు భారతదేశంలో ఉన్న మనకు సైన్యం వచ్చేసి మన హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న నిజాంని కోరారు, నువ్వు విలీనం అవుతావా లేదా అని అంటే అప్పుడు నిజాం అండో నేను విలీనం కాను, నా స్వతంత్ర దేశంగానే ఉంటాను, నేను హైదరాబాద్ దేశంగానే ఉంటాను స్వతంత్రంగా అంటే అప్పుడు ఏం చేశారంటే మనకి సైన్యం అనేది వాళ్ళు సైన్యం అనే భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన సైన్యం వచ్చి మన హైదరాబాద్ రాష్ట్రాన్ని చుట్టుముట్టారు. విజయవాడ నుంచి తర్వాత మనకి అనేక నాలుగు రాష్ట్రాలు నాలుగు ప్రాంతాల నుంచి కూడా వచ్చి మనకి మొట్టమొదటిసారిగా మన హైదరాబాద్ రాష్ట్రాన్ని మనకి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు సెప్టెంబర్ పదిహేడో తారీఖున పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో హైదరాబాద్ రాష్ట్రం అనే ఒక పుండిని మన భారతదేశంలో విలీనం చేయడం వల్ల అప్పుడుతో కూడా అనేకమైన అనేకమైన విధ్వంసాలు అనేకమైన అరాచకాల వాళ్ళతో అప్పుడు వరకు మీర్ ఉస్మాన్ అని కానీ ఏడో నిజాము ఒక విముక్తి నుంచి హైదరాబాద్ రాష్ట్రం వచ్చింది కాబట్టి అప్పుడు స్వతంత్ర దేశం, స్వతంత్ర రాష్ట్రంగా మనకు భారతదేశంలో ఉంది కాబట్టి దాన్ని ఏమంటారంటే ఈ రాష్ట్ర పరిపాలనలో ఏమంటారంటే మనకి విలీనం అని కొన్ని మంది జరుపుకుంటారు, తర్వాత విద్రోహం అని కొన్ని మంది ప్రకటిస్తారు, తర్వాత లేదు అని ప్రజా పరిపాలన ప్రజల్లో ప్రజలకి స్వతంత్రం వచ్చింది కాబట్టి ప్రజాపాలన కాంగ్రెస్ వాళ్ళు ఈ యొక్క దీన్ని ప్రకటించుకొని ఉత్సవాలు ఎవరి సందర్భంగా వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ మనకి అంతిమంగా చూసుకుంటే మాత్రము నిజాం పరిపాలనలో నిజాం పరిపాలన ఉన్న అరాచకాల నుంచి కూడా హైదరాబాద్ రాష్ట్రంలో ఆ రోజు ఉన్న అనేక అరాచకాల నుంచి కూడా వాక్భ్రవ ప్రకటన లేకుండా అనేకమైన సంఘటనలు చాలా ఘోరంగా ఉండే ప్రభుత్వాల పరిపాలన నుంచి కూడా హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి స్వతంత్రంగా వాళ్ళకి వాళ్ళ భావ ప్రకటన హక్కు కూడా వచ్చింది కాబట్టి దాన్ని ప్రజా పరిపాలనలో ప్రజాస్వామ్య దినంగా మనం జరుపుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఆ రోజు హైదరాబాద్ రాష్ట్రానికి భారతదేశంలో పూర్తిగా బాలనమయ్యి అప్పటి నుంచి కూడా భారతదేశంలో ఒక ప్రధాని రాష్ట్రపతి పరిపాలన కూడా మనకి రావడం జరిగింది. కాబట్టి ఆ రోజుని హైదరాబాద్ రాష్ట్రంలో మనకి స్వతంత్రంగా వచ్చిందిగా భావించి ఆ రోజు నుంచి కూడా మనం ఇది స్వతంత్ర మన సెప్టెంబర్ పదిహేడున మనం అధికారికంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఓకే అండి, thank. నమస్తే అండి. ఇప్పుడు మనకు తెలంగాణ విమోచన దినోత్సవం అని మనకు ఇక్కడ అమరవీరుల స్తూపంకి ఈరోజు నివాళులు అర్పించారు కదండి. మనకు తెలంగాణ ఏర్పడిందే నీళ్లు నిధులు నియామకాలు అనే దానిపై తెలంగాణ రాష్ట్రం కోసం ఎందరో వీరులు వారి వారి ప్రాణాలను సైతం తెగించి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పుడు నియామకాలలో కొన్ని అవకతవకలు వస్తున్నాయని అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
నియామకాలంటే ప్రభుత్వం ఎక్కడ కూడా చిత్తశుద్ధితో లేదు, ట్రాన్స్పరెన్సీ లేదు, ఇంటిగ్రిటీ లేదు, నెగ్లిజెన్స్ అనేది ఉన్నది. ఇవన్నీ నేను సొంతంగా చెప్పిన మాటలు కాదు. ఎవరైతే హైకోర్టు జడ్జి ఉన్నారో హైకోర్టు జడ్జే పూర్వాపరాలు విచారించి అవన్నీ జరిగిన అవకతవకలను ఆధారాలను చేసుకొని ఈ జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరిగింది టీజీపీఎస్సీ బోర్డు పైన, అదేవిధంగా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పైన.
ఓకే అండి. ఇప్పుడు చైర్మన్ చేంజ్ అయినప్పటికీ ఇంకా ఇలాంటి అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి.
అవును, చైర్మన్ను నియామకాలు చేసేటప్పుడు ఈ ప్రభుత్వము దయచేసి ఎవరైనా అకాడమిషియన్ కానీ, లేకపోతే ఒక ఐఏఎస్ కానీ, లేకపోతే ఒక వైస్ ఛాన్సలర్ గారిని అకాడమిషియన్ పెడితే బాగుంటుంది. అయితే గతంలో మహేందర్ రెడ్డి సార్ను మన టీజీపీఎస్సీ బోర్డుకు చైర్మన్గా పెట్టారు. ఇప్పుడు అతను ఒక పొలిటీషియన్, ఆయన ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తి. అతను లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ తెలుస్తుంది. అతని రిక్రూట్మెంట్ ఏంటి, రోస్టర్ పాయింట్లు ఏంటి, హారిజెంటల్ అంటే ఏంది, వర్టికల్గా అంటే ఏంటి, అది ఎట్లా రిక్రూట్ చేయాలి, నోటిఫికేషన్స్ ఎట్లా ఇవ్వాలి, దాన్ని ఎట్లా అప్లికేషన్ డేట్ పెట్టాలి, అడ్మిట్ కార్డులు ఎట్లా ఇష్యూ చేయాలి, ఎట్లా కండక్ట్ చేయాలి, ఎట్లా ఎవాల్యుయేషన్ అనేది ఎట్లా, అబ్జెక్టివ్ ఓరియంటెడ్ ఎట్లా ఉంటుంది, అది రిజర్వేషన్ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎట్లా ఉంటుంది అని చెప్పి రకరకాల ఫండమెంటల్ థింగ్స్ ఉంటాయి. అతను ఒక అకాడమిషియన్ కాని అయిన వ్యక్తిని తీసుకొచ్చి, ఇప్పుడు క్రిస్టియానో రొనాల్డో ఉండు, is the best player in football. అతను క్రికెట్ మ్యాచ్ తీసుకొచ్చి నువ్వు ఆరు బాళ్ళ కారు సిక్స్లు కొట్టాలంటే పది బాళ్ళకి వేసినా ఒక సిక్స్ కాదు, ఒక సింగిల్ కూడా రాదు. ఎందుకంటే is not fit in that.
అదన్నట్టు. అంటే ఎవరైతే నిపుణులు, ఎవరికైతే అవేర్నెస్, ఎవరికైతే అవగాహన, ఎవరికైతే అనుభవం ఉన్నదో అకాడమిషియన్గా వాళ్ళని తీసుకొచ్చి పెడితే వంద శాతం న్యాయం జరుగుతుంది. ఆయనకు అనుభవం లేదు, ఏ విధమైనటువంటి ఒక అవగాహన లేదు, అటువంటి వ్యక్తుల్ని తీసుకు రావడం వలన విద్యార్థులకు నష్టం జరుగుతుంది.
గత పదేళ్ల కాలంలో గ్రూప్స్ నిర్వహించడంలో రెండు ప్రభుత్వాలు విఫలమవుతున్నాయండి, దానిపై మీ అభిప్రాయం?
అవును, రెండు ప్రభుత్వాలు విఫలం కావడానికి కారణం ఏంటంటే టీజీపీఎస్సీ బోర్డులో పది మంది సభ్యులు ఉండాలి. ఆ పది మంది సభ్యులను నింపితే వర్క్లోడ్ అనేది పడ పడదు, సమగ్రత, విశ్వసనీయత అనేది వస్తుంది. ఎక్కడ కూడా స్ట్రిక్ట్గా జరిపి సీసీలు కానీ లేకపోతే ఏ విధమైన అవకతవకలు జరగకుండా పని భారం అనేది, పని అంటే డివిజన్ ఆఫ్ లేబర్ అంటే శ్రమ విభజన అనేది జరుగుతుంది. సో పది మంది సభ్యులు ఉన్న దగ్గర ముగ్గురిని ఫిల్ చేయడం వలన వర్క్లోడ్ పడి పనిలో నాణ్యత లేకపోవడం వలన కీప్ ఆన్ గోయింగ్ ఆన్ ఇటు అంటే మళ్ళా వాళ్ళు రెండు సార్లు మిస్టేక్ అయినా ఆ తప్పుల నుంచి సరిదిద్దుకోకుండా దాంట్లో సంస్కరణలు తీసుకురాకుండా మళ్ళీ ఆ తప్పుల్ని సరిదిద్దుకుంటా పోతే ఎన్ని రోజులని హాస్టల్లో ఫీజులు కడతారు, ఎన్నిసార్లు కోచింగ్ తీసుకుంటారు, ఎన్ని రోజులని స్టడీ హాల్లో ఫీజులు కడతారు, వయసు అయిపోతుంది, ఆర్థికంగా లాస్ జరుగుతుంది, ఈ విధమైనటువంటి అన్ని సామాజిక దోపిడీ జరుగుతుంది, ఆర్థిక దోపిడీ జరుగుతుంది, మానసిక దోపిడీ జరుగుతుంది. ఇవన్నీ కూడా డెమోక్రటిక్ మర్డర్స్ బై పొలిటీషియన్స్.
విద్యార్థులకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా అండి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో?
విద్యార్థులకు ఆస్పిరెంట్స్కు వన్ క్రోర్ పర్సెంట్ న్యాయం జరగదు. ఎందుకు జరగదు అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఈ ప్రభుత్వానికి విశ్వసనీయత లేదు, ఈ ప్రభుత్వానికి విజ్డమ్ లేదు, విజన్ లేదు, వీల్ పవర్ లేదు, ఒక పాలసీ లేదు, ఒక యాక్ట్ లేదు, ఒక అసలు ఒక అంటే ఒక గోల్ అనేది లేదు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు నిరుద్యోగులు అసంతృప్తితోనే ఉన్నారు, అదేవిధంగా ఉద్యోగాలు వేయట్లేదని ఉద్యోగులు కూడా మా పిఆర్సీ గురించి, ప్రమోషన్ల గురించి అని రకరకాలుగా వాళ్ళు కూడా జీతాలు పడట్లేవని వాళ్ళు కూడా అసంతృప్తితోనే ఉన్నారు. ప్రొఫెసర్లకు ఇప్పటి వరకు కూడా ఒకటి ఒకటి తారీఖు నుంచి పది తారీఖు వరకు జీతాలు రావట్లేవు. మళ్ళీ ఈయన పోయి ఉస్మానియా యూనివర్సిటీలో నేను వెయ్యి కోట్లు ఇస్తాను అంటాడు. ఉన్నోళ్ళకి జీతాలు లేవు కానీ వాళ్ళకు వెయ్యి కోట్లు అలకేట్ చేస్తా అని చెప్తాడు. అదేవిధంగా యూరియా కూడా లేక యూరియా కొరత మనకున్న డిమాండు ఇది లేకుండా వాళ్ళందరికీ కూడా సప్లై డిమాండ్ అనేది ఎంత రిజర్వ్స్ ఉండాలనే సోయి లేదు. సి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ మనం తీసుకున్నప్పుడు దాంట్లో ఒక క్లారిటీ ఉంటుంది, మన డిమాండ్ ఎంత, మనకున్న ప్రొడక్షన్ ఎంత, మనం ఎంత ఇంపోర్ట్ చేసుకోవాలనేది ఉంటుంది. ఈరోజు ఎందుకు కొరత ఏర్పడుతుంది అంటే ప్రభుత్వానికి ఒక విజన్ విజన్ అనేది లేదు, ఒక విజనం అనేది లేదు. సో ఈ విధంగా ఏ విధమైనటువంటి పది సంవత్సరాల నుంచి ఖాళీ గురు కాబట్టి ఈ ఐదేళ్లలో విచ్చలవిడిగా సంపాదించుకునే దానిపైన దృష్టి ఉంది తప్పితే వ్యక్తిగతంగా సంపాదించుకొని మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరే పార్టీలకు పోతారో తెలియదు. ఇవన్నీ రాజకీయ ఎత్తుగడలు. మాకు ఇప్పటిదాకా ఈ రాజకీయంగా మాట్లాడలేదు, ఎందుకంటే మమ్మల్ని రాజకీయ నాయకులు విద్యారంగం వాళ్ళకు చొరబడుతురు కాబట్టి మేము రాజకీయాల గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు మన రేవంత్ సార్ ఏం చెప్పిండు, వరదలు అనేది పట్టణానికి వస్తున్నాయంటే చెరువులను మనం కబ్జాలు చేసినాం కాబట్టి వరద నీరు ఇంట్లోకి వస్తుందని చెప్పిండు.
అర్థమైందా? ఇప్పుడు పులులు జంతువులు కూడా బడ జనస్రవంతులకు వస్తుందా అంటే మనం అడవులను నరుకుతున్నాం కాబట్టి వస్తున్నాయి. ఇప్పుడు విద్యార్థులను కూడా వీళ్ళ జీవితాలకు మీరు ఎంటర్ అవుతారు కాబట్టి మేము కూడా మీ రాజకీయాలలో ఎంటర్ అవుతాం. ఎవరికి కూడా చిత్తశుద్ధి లేని రాజకీయాలు చేస్తే వేస్ట్. ఎందుకంటే గాంధీజీ లేకపోతే అంబేద్కర్ గారు ఏ రోజు కూడా ఎమ్మెల్యే కాలే, ఎంపీ కాలే, మినిస్టర్ కాలే, కానీ ప్రపంచం మొత్తం కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. ఎంతోమంది బిలియనీర్లు ఉన్నారు, ఎంతోమంది చీఫ్ మినిస్టర్లు అయ్యారు, ఎన్నోసార్లు అయ్యారు, కానీ ఈ ప్రపంచం ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకోదు. మనం ఇక్కడ అమరవీరుల amaraveerula stupam సాక్షిగా మాట్లాడుతూ ఉన్నాము. ఈరోజు పన్నెండు వందల మంది ఊపిరి వదిలితే తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజలు ఊపిరి తీసుకుంటారు. అంటే వాళ్ళ ఊపిరి ఎంత విలువైందో చూడు. వాళ్ళ అమరులైనా వాళ్ళు ఫిజికల్గా భౌతికంగా మనతో లేకపోయినా ప్రతి సంవత్సరం మనం ఇక్కడికి వచ్చి ఒక దేవుని కన్నా ఎక్కువ ప్రార్థించి ఆరాధించి వాళ్ళను మొక్కి మనం ఇదొక పండగగా, వాళ్ళ యొక్క ఇదొక దేవాలయంగా, ఈ స్తూపం ఒక దేవునిగా మనం భావించి మనం రెస్పెక్ట్ చేస్తాం. అంటే బతికి లేకపోయినా ఒక నిజమైన చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుని లక్షణం అది. వీళ్ళు ఇంకా పదిసార్లు ముఖ్యమంత్రి అయినా వీళ్ళు మళ్ళీ పదవి పోయిందా అంటే అసలు ఎవరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఇవన్నీ స్వార్థ రాజకీయాలు, వాళ్ళ కుటుంబం కోసం ఆస్తులు సంపాదించుకోవడం కోసం. Because why I'm saying that, రాష్ట్రంలో తెలంగాణ స్టేట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ జిఎస్డిపిలో ఒక పది కుటుంబాలు మాత్రమే తొంభై శాతం డబ్బు ఉంది. మిగిలిన నాలుగు కోట్ల మంది దగ్గర కేవలం పది శాతం డబ్బే ఉంది. అంటే ఇక్కడ వీళ్ళు సమ్మిళిత వృద్ధి అంటే ఏంది, ఇన్క్లూసివ్ గ్రోత్ అంటే ఏంది? ఇన్క్లూసివ్ గ్రోత్ అంటే ఈ రాష్ట్ర అభివృద్ధిలో వృద్ధిలో తీసుకొచ్చిన ఉత్పత్తిలో అలా భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పది రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఇవ్వాలి, వంద ఇస్తే వంద ఇవ్వాలనేది దాని ప్రధాన ఉద్దేశం. కానీ వీళ్ళు దోపిడీ చేసి వీళ్ళకి వచ్చే శాలరీకి మనం గమనిస్తే, ఒక ముఖ్యమంత్రి ఫార్మర్ మినిస్టర్స్ మనం గమనిస్తే వీళ్ళకి వచ్చే జీతం నాకు తెలిసి ఐదు సంవత్సరాలు ఉంటే ఒక ఎమ్మెల్యే ఎంపీకి కోటిన్నర రెండు కోట్లు వస్తుంది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర వేల కోట్లు వచ్చినాయి అంటే వీళ్ళ దగ్గర ఎంత చిత్తశుద్ధి ఉంది, ఎంత స్వార్థపూరిత రాజకీయాలు ఉన్నాయి అనేది మనం గమనించవచ్చు. రాజకీయ నాయకులు ఏం చేయరు, రాజకీయ నాయకుల మీద ఇప్పుడు విశ్వాసం లేదు. ఇక మిగిలింది రిక్వెస్ట్ చేసినాం, రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, వాళ్ళు కాళ్ళు పట్టుకున్నాం, రకరకాల అన్ని పార్టీలు ఇంటికి పోయినాం, అన్నీ చేసినాం. మిగిలింది ఒక్కటి కేవలం దేహశుద్ధి ఒక్కటే మిగిలింది. అది నేపాల్లో ఆల్రెడీ రిహార్సల్స్ జరిగినాయి, దాని తర్వాత ఇండోనేషియాలో జరిగినాయి, బంగ్లాదేశ్లో జరిగినాయి. ఇక next upcoming world going to come ఇక్కడ ఫోర్ పాయింట్ జీరో తెలంగాణలో మూమెంట్ ఉంటుంది. మళ్ళీ నిరుద్యోగులు ఏందో వాళ్ళ యొక్క సత్తా అనేది చూపిస్తారు.